అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ధర్మస్థల కేసులో కళ్ళు బైర్లు గమ్మే విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ధర్మస్థలలో గత 2 రోజులుగా తవ్వకాలు చేస్తూ ఉన్నారు. తవ్వకాల్లో ఎలాంటి మానవ అవశేషం కనిపించలేదు. కానీ ఎప్పుడైతే ఈరోజు ఉదయం 6వ స్థానంలో తవ్వకాలు జరిపినప్పుడు మనిషి అస్థిపంజరం బయటపడింది. మానవుని అస్థిపంజరం బయటపడటంతో ఆ విజిల్ బ్లోయర్, ఆ మాజీ పారిశుధ్య కార్మికుడు ఏవైతే ఆరోపణలు చేశాడో, నేను పచ్చి నిజాలు చెప్తున్నాను, ఇక్కడ నా చేతులతోనే 100 మంది మహిళలు, చిన్న పిల్లలను కూడా నేను ఇక్కడ ఖననం చేశానని చెప్పి పోలీసులు కంప్లైంట్ ఇచ్చాడు. సిట్ ఏర్పాటైంది. వాళ్ళు ఆ నేత్రావతి నది ఒడ్డున ఆ అటవీ ప్రాంతంలో తవ్వకాలు చేస్తూ ఉన్నారు. నిన్న 2 రోజుల పాటు ఎలాంటి అవశేషాలు బయటపడలేదు. కానీ ఈరోజు 6వ ప్లేస్లో వాళ్ళు తవ్వకాలు చేస్తే ఒక అస్థిపంజరం బయటపడింది. ఇప్పుడు తాజాగా ఒక సమాచారం అందుతోంది. పుర్రెలు కూడా బయటపడుతున్నాయి. 2 పుర్రెలు బయటపడినట్టుగా తెలుస్తోంది. మరికొన్ని ఎముకలు బయటపడ్డట్టుగా సమాచారం వస్తోంది. ఇప్పుడు కర్ణాటక మొత్తం కూడా, ఒక్క కర్ణాటక కాదు దేశవ్యాప్తంగా కూడా సంచలనం సృష్టిస్తోంది ఈ కేసు. ధర్మస్థల అంటే శ్రీక్షేత్రంగా పేరుంది, మంజునాథుడి క్షేత్రం ఇది. అక్కడ మన కర్ణాటక రాష్ట్రంతో పాటు దేశంలో చాలా రాష్ట్రాల నుంచి భక్తులు అక్కడికి వస్తూ ఉంటారు. ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి ఆ ప్రముఖ పుణ్యక్షేత్రం దగ్గర ఎన్ని దారుణాలు జరిగినాయా, మహిళల్ని అత్యాచారం చేసి దారుణంగా చంపేశారా, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి వెలుగులోకి వస్తుంటే అందరూ కూడా షాక్ అయిపోతున్న పరిస్థితి. దీని వెనకాల ఎవరున్నారు, ఎవరు ఇంతమంది మహిళల జీవితాలతో ఆడుకున్నారు, వాళ్ళని చంపేసి లైంగిక దాడి చేసి చంపేశారు, ఇవన్నీ కూడా బయటకు రావాల్సిన అవసరం ఉందని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళనలు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక్కసారి ఎందుకంటే అతను కంప్లైంట్ ఇచ్చినప్పుడు జూలై 3వ తారీఖు అతను కంప్లైంట్ ఇచ్చాడు. తర్వాత సిట్ ఏర్పాటైంది. అతను పలానా ప్లేసుల్లో నేను ఖననం చేశానని చెప్పి చూపించాడు. అక్కడ మార్కింగ్స్ కూడా పెట్టారు. మొత్తం 13 మార్కింగ్స్. ఈరోజు 6వ మార్కింగ్లో 2 అస్థిపంజరాలు ఇవాళ వరకు దొరికినాయి, 2 పుర్రెలు దొరికిన పరిస్థితుంది, ఇంకా ఎముకలు కూడా దొరికినాయి. వాటిని భద్రపరుస్తూ ఉన్నారు. అయితే అతను ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నాడు. 9వ ప్లేస్లో అక్కడ చాలా కీలకమైనటువంటి ప్లేస్ అది, నాకు ఇప్పుడు గుర్తొస్తోంది. ఆ ప్లేస్లో ఎక్కువ మందిని నేను అక్కడ పాతిపెట్టి ఉన్నాను. కొన్ని మృతదేహాలను అయితే వాళ్ళు చెప్పింది చెప్పినట్టు చేశా, నేత్రావతి నదిలో పడేశాను. కొన్నిటిని కనీసం ఆనవాళ్ళు కూడా ఎటువంటి గుర్తులు కూడా తెలియకుండా ఉండేందుకు వాటిని కాల్ చేశానని కూడా చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఆ పారిశుద్ధ్య కార్మికుడు విజువల్ బ్లోయర్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా చాలా సీరియస్గా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. నలుగురు సిట్ ఆఫీసర్స్ పర్యవేక్షణలో ఈ తవ్వకాలన్నీ కూడా జరుగుతున్న పరిస్థితి. అక్కడి నుంచి మనకి లేటెస్ట్గా అందినటువంటి ఇన్ఫర్మేషన్, పెద్ద ఎత్తున తవ్వకాలు చేస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద క్రేన్స్ తీసుకొచ్చి అక్కడ హిటాచీలను తీసుకొచ్చి తవ్వకాలు చేస్తూ ఉన్నారు. 9వ ప్లేస్లో ఎక్కువగా బయటపడే అవకాశం ఉంది. అలాగే మరొక 2 రోజుల పాటు మొత్తం 13 స్థానాల్లో కూడా తవ్వకాలు బయటపడే అవకాశం ఉంది. ఇంకా ఎన్ని అస్థిపంజరాలు బయటపడతాయి అన్నది కూడా చాలామంది ఉత్కంఠగా ఎదురు చూస్తున్న పరిస్థితి. అక్కడి నుంచి స్థానికులు కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నారు. ఇక్కడ చాలామంది మృతదేహాలు బయటపడే అవకాశం ఉంది. ఎందుకంటే మేము మా చెవులతో ఇక్కడ చాలా సందర్భాల్లో విన్నాం. గత కొన్ని సంవత్సరాలుగా అమ్మాయిల మిస్సింగ్లకు సంబంధించి, మహిళల హత్యలకు సంబంధించి మేము చాలానే విన్నాం. కానీ ఏది కూడా ఆధారాలు దొరకని పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ పారిశుధ్య కార్మికుడు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు, అవన్నీ జరిగినాయి అని చెప్తా ఉన్నాడు. ఎక్కడ పాతి పెట్టానో అక్కడ ఖననం చేశానో కూడా చెప్తా ఉన్నాడు. ఇవన్నీ కూడా నిష్పక్షపాతంగా విచారణ చేసి వాస్తవాలు వెలికి తీయండి. 2012వ సంవత్సరంలో ఏదైతే అమ్మాయిని దారుణంగా అత్యాచారం చేసి హత్య చేశారో ఆ కేసు అతీగతి లేదు. ఆమె విగ్రహం కూడా పెట్టినటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఆ కుటుంబానికి న్యాయం జరగాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి చాలామంది మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో చాలా క్లియర్గా మనకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్, ఇప్పటికే 2 అస్థి పంజరాలు దొరికాయి, అలాగే 2 పుర్రెలు కూడా దొరికాయి. 9వ స్థానం ఏదైతే ఉందో, 9వ మార్క్ ఏదైతే ఉందో అక్కడ రేపు వాటిని తవ్వే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అక్కడ ఇంకా ఎన్ని బయటపడతాయో అన్న ఉత్కంఠ అయితే కనిపిస్తుంది. మరొక ముఖ్యమైన విషయం, అక్కడ వర్షం పడుతుంది. వర్షం పడుతున్నప్పటికీ కూడా ఏమాత్రం పనులు ఆటంకం లేకుండా నిర్విరామంగా చేస్తూనే ఉన్నారు. వాళ్ళు తవ్వుతున్నటువంటి గుంతల్లో కూడా వాటర్ చేరుతూ ఉంది. మళ్ళీ పైపులు పెట్టి మోటార్లు పెట్టి ఆ వాటర్ని బయటకు పంపిస్తున్నారు. మొత్తం 30 మంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. ఫోరెన్సిక్ వైద్య నిపుణుల బృందం పనిచేస్తూ ఉన్నారు. అలాగే స్థానిక కేఎంసీ మెడికల్ టీం కూడా పనిచేస్తూ ఉంది. అందరూ కూడా చాలా సీరియస్గా పనిచేస్తూ ఉన్నారు, తవ్వకాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ కేసులో ఒక కీలకమైనటువంటి పరిణామంగా చెప్పాలి. ఎందుకంటే 2 అస్థి పంజరాలు అలాగే 2 పుర్రెలు దొరకటం ఇది సాధారణ విషయం కాదు. ఇప్పుడు దేశం మొత్తం కూడా ధర్మస్థలానికి సంబంధించిన వివాదానికి సంబంధించిన పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సో డెఫినెట్గా మరికొన్ని వాస్తవాలు బయటకు వస్తాయని చెప్తున్నారు. 1-2 రోజుల్లో మొత్తం ఈ 13 స్థానాల్లో కూడా పూర్తిగా క్లారిటీ రాబోతుంది. 13 స్థానాల్లో కూడా తవ్వకాలన్నీ కూడా పూర్తయిపోతే ఎన్ని మృతదేహాలకు సంబంధించిన అవశేషాలు బయటపడతాయి అన్నది కూడా మరొక 2 రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఒక మనం ముఖ్యమైన విషయం ఒకటి మాట్లాడుకోవాలి. 70 ఏళ్ల వృద్ధురాలు సుజాత భట్ ఎప్పుడైతే అక్కడ కోర్టుల చుట్టూ, స్థానిక పోలీస్ స్టేషన్లు కూడా చుట్టూ కూడా తిరుగుతూ ఉన్నారు. ఈ విజిల్ బ్లోయర్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ తర్వాత నేను నా కళ్ళతో నేను చాలా చూశాను. అప్పుడు నిర్వాహకులు, నేను కార్మికుడిగా పనిచేసే సమయంలో నేత్రావతి నది ఒడ్డున వాళ్ళు భయపెట్టి చాలామంది మృతదేహాలు నాకు అప్పగించారు. బయటకు ఏమాత్రం తెలియొద్దు, ఆధారాలు బయటకు కనపడకుండా నువ్వు తగలబెట్టేసేయాలి ఆ మృతదేహాలని, నువ్వు పూడ్చిపెట్టేసేయాలి ఆ మృతదేహాలని, నువ్వు నదిలో పారేసేయాలి ఆ మృతదేహాలని అని చెప్పారు.
వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగా చేశానని చెప్పి ఆయన మాట్లాడారు. సో ఆయన ఎప్పుడైతే పోలీసులను కలిసి కంప్లైంట్ ఇచ్చాడో, ఎఫ్ఐఆర్ నమోదైందో, అప్పుడే చాలామంది తమ పిల్లల మిస్సింగ్ అనేటువంటి కేసులకు సంబంధించి బయటకు వస్తూ ఉన్నారు. సో డెఫినెట్గా ధర్మస్థలలో అతిపెద్ద సంచలనం నమోదైందని చెప్పాలి. ఇతను చెప్పేది నిజమా కాదా అని చెప్పి చాలామంది అనుమానం కూడా వ్యక్తం చేశారు. ఎంతోమంది మహిళలు అత్యాచారాలు జరిగినాయి, హత్యలు జరిగినాయి అని చెప్తే ఇతనికి మతి భ్రమించి మాట్లాడుతూ ఉన్నాడు. ధర్మస్థలలో అలాంటిది ఏమీ జరగలేదు, ధర్మస్థలలో కావాలని పుణ్యం కోసం ఇక్కడికి వచ్చి సూసైడ్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు, ఇది దాంట్లో భాగమే తప్ప ఇక్కడ ఎలాంటి దుర్మార్గాలు జరగలేదని చెప్పి కొంతమంది ఉన్నారు. కానీ ఇప్పుడు అస్థి పంజరాలు బయటపడుతుండటంతో, ఇప్పుడు మనుషుల పుర్రెలు బయటపడుతుండటంతో ఆ మహిళకు సంబంధించిన పుర్రేనా, ఏదైతే మిస్సింగ్ కేసు అయిందో ఆ అమ్మాయికి సంబంధించినటువంటి పుర్రేనా ఇది అని చెప్పి అక్కడ స్థానికులు మాట్లాడుకుంటున్న పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఇన్వెస్టిగేషన్ చాలా సీరియస్గా జరుగుతోంది. ఇప్పటికే కొన్ని అవశేషాలు బయటపడ్డాయి కాబట్టి ఫోరెన్సిక్ నిపుణుల బృందం వాటిని డబ్బాల్లో పెట్టి భద్రపరుస్తూ ఉన్నారు. దీని మీద ఇంకా సీరియస్గా పరీక్షలు చేయాలి. ఎవరైనటువంటి అనుమానం ఉన్నవాళ్ళు, తమ పిల్లలు తప్పిపోయే విషయాలకు సంబంధించి ఎవరైనా ఉన్నవాళ్ళు ఆ ఫ్యామిలీ మెంబర్స్ DNA టెస్టులు ఇస్తే కనుక, శాంపిల్స్ ఇస్తే కనుక మేము సరిపోల్చి చూస్తాము, ఆ అస్థికలు వాళ్ళకి అప్పగించే ప్రయత్నం కూడా చేస్తామని చెప్పి సిట్ బృందం చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కర్ణాటకలో అతిపెద్ద సంచలనం ఇది. కర్ణాటకకు మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా ఒక సంచలన వార్తగా చూడాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఆ పారిశుధ్య కార్మికుడు పోలీసుల దగ్గరే చెప్పాడు, నేను పడుకున్నప్పుడు గత కొన్ని సంవత్సరాలుగా నాకు నిద్రలో ఆ మంజునాథ స్వామి వచ్చేవాడు. చేసిన పాపాన్ని పశ్చాత్తాపం చేసుకో, పరిహారం చేసుకో, ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి శిక్ష పడేలా చేయని చెప్పి ప్రతి రాత్రి నన్ను ఆ మంజునాథుడు పిలుపునిచ్చేవాడు. ఇక నేను ఆ బాధను భరించలేకపోయాను, ఎంతో కొంత నా పాప పరిహారం చేసుకోవడం కోసం నా చావు కూడా నేను సిద్ధపడి ఈరోజు మీ ముందుకు వచ్చి వాస్తవాలు చెప్తున్నా అన్నారు. సో డెఫినెట్గా 6వ ప్లేస్లో, 6వ స్థానంలో తనిఖీల్లో అస్థిపంజరాలు, మానవ అవశేషాలు బయటపడ్డాయి కాబట్టి మరి 9వ స్థానంలో ఎన్ని అస్థిపంజరాలు బయటపడతాయి? మొత్తం 13 ప్లేసులో తనిఖీ చేసిన తర్వాత ఇంకా ఎంతమంది మృతదేహాలకు సంబంధించినటువంటి అవశేషాలు బయటపడతాయన్నది కూడా తీవ్ర ఉత్కంఠ రేపినటువంటి విషయం. ఇప్పుడు దేశం మొత్తం మీద కూడా ఈ ధర్మస్థల కేసుకు సంబంధించినటువంటి విషయాల మీదే తీవ్ర చర్చ జరుగుతుంది. ఇంకా ఏం జరగబోతున్నది చూడాలి.